నమస్తే అండి, నేను రజా. ఇండిగో విమాన సర్వీసులకు సంబంధించి ఎంత రాద్ధాంతం జరుగుతుందో మనందరికీ కూడా తెలిసిందే. అయితే దీన్ని YCP పార్టీ చాలా గట్టిగా రాజకీయంగా టార్గెట్ చేయడం స్టార్ట్ చేసింది. టార్గెట్ నారా లోకేష్, టార్గెట్ Ram Mohan Naidu, వీళ్ళిద్దరిని టార్గెట్గా పెట్టుకొని వీళ్ళు అస్త్రదండాలన్నింటినీ కూడా యూజ్ చేయడం అయితే జరుగుతుంది. రంగంలోకి Gudivada Amarnath గారిని అయితే దించారు. ఈయన ఈరోజు చెలరేగిపోయినాడు. ఇండిగో సంక్షోభాన్ని ఎదుర్కోవడంలో ఆ విమానయాన శాఖ విఫలమైంది. విమానయాన శాఖ ఎలా విఫలమైంది చెప్పగలరా? ఇండిగో అనే ఒక ఒక ఎయిర్ సర్వీసెస్కి ఎప్పటి నుంచి చెప్తున్నారు, థౌజండ్ అవర్స్ చేసిన ఫ్లై చేసినటువంటి పైలట్ని యూజ్ చేయకూడదని చెప్పేసి వాళ్ళు రిక్రూట్ చేసుకోకపోతే దానికి విమానయాన శాఖ మంత్రి ఏం చేస్తాడు? ఇది కదా మనం మాట్లాడాల్సింది. కేంద్ర మంత్రి పదవికి రా Ram Mohan Naidu రాజీనామా చేయాలి, చేయాల్సిందే. ఎందుకంటే ఆయన ఏదో సొంతగా తప్పు చేసినట్టు, ఆయన ఏదో ఆపేసినట్టు, ఆ విమానాలన్నింటినీ కూడా రద్దు చేసినట్టు, అది పరిస్థితి. ప్రపంచ చరిత్రలోని ఈ తరహా విమాన సంక్షోభం ఇదే తొలిసారి. రామ్మోహన్ వైఖరితో తెలుగు వారి పరువు ప్రపంచవ్యాప్తంగా పోయింది. ఆయన ఏమైనా విమానాలు నడుపుతున్నాడా? విమాన సర్వీసెస్కి సంబంధించినటువంటి సొంత ఏవియేషన్ సంబంధించి ఏమైనా మెయింటైన్ చేస్తున్నాడా? మరి ఎయిర్ ఇండియాలో ఎందుకు రాలేదు? స్పైస్ జెట్ ఉంటే మరి దానికి ఎందుకు రాలేదు? ఓన్లీ ఇండిగోకి ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇండిగో వాళ్ళు పట్టించుకోలేదు. పైలట్లని మీరు రిక్రూట్ చేసుకోండి, వెయ్యి గంటలు దాటినటువంటి పైలట్ని యూజ్ చేయడానికి వీల్లేదు. నెలకి దాదాపు సంవత్సరానికి వెయ్యి గంటలు మాత్రం వాళ్ళు ఉపయోగించుకోవాలి. రోజుకి ఒక ఎనిమిది గంటలు మాత్రం వాళ్ళు వాడాలి. ఎక్స్ట్రా అవర్స్ చేయడానికంటే కుదరదు ఇంకా. కాబట్టి మార్చుకోండి అని చెప్పేసి చెబితే కేంద్ర ప్రభుత్వం అంటే మన మంచి కోసమే చెప్పారు కదా. ఇప్పుడు ఒక బస్సు ఉంది, బస్సుని డ్రైవ్ చేస్తున్నాడు నైట్ డ్రైవర్, తను రెస్ట్ లే రెస్ట్ లేకుండా నడిపిస్తానే ఉన్నాడు బస్సుని. అప్పుడు ఏమవుతుంది? బస్సు యాక్సిడెంట్ అవుతుంది. ఏదో టైంలో కళ్ళు మూసేస్తాడు, వెళ్ళిపోతుంది అది అటో ఇటో. అలాగే ఫ్లైట్ కూడా వాళ్ళు ఫ్లై చేసే టైంలో వాళ్ళకు ఉండేటటువంటి హెల్త్ ఇష్యూస్కి సంబంధించి కావచ్చు, అక్కడ ఉండేటువంటి ప్రెషర్కి సంబంధించి కావచ్చు, వాళ్ళు నడిపేటటువంటి విధానానికి సంబంధించి కావచ్చు, వాళ్ళు కూడా స్ట్రెయిన్ ఫీల్ అవుతారు. కాబట్టి ఇన్ని గంటలు మాత్రం వీళ్ళు పనిచేయాలి. గొడ్డి చాకిరిలాగా పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి వరకు అంటే కుదరదు కదా. ఏదో twelve to twelve, nine to nine ఏ ఉంటాయి కదా, అలాంటి ఏడు అంటే కుదరదు కదా. అందుకే కేంద్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ తీసుకొచ్చింది, కార్మిక చట్టాలు వాటికి వీటికి సంబంధించి తీసుకొచ్చింది. అందులో భాగంగా ఇలాంటివి జరుగుతా ఉన్నాయి. చేసుకోవాల్సినటువంటి సంస్థ చేసుకోకపోగా వాళ్ళు కదా అసలు చేయాల్సింది. లెక్క ప్రకారం వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వందల వేల కోట్లు పెనాల్టీలేసి లాగాలి వెనక్కి, అప్పుడు దరిద్రం పోతుంది. మొత్తం monopoly, sixty five percent occupancy వాళ్ళదే. ఒక వంద మంది ప్యాసింజర్లు ఫ్లై చేస్తున్నారంటే అరవై ఐదు మంది ప్యాసింజర్లు, అరవై నుంచి అరవై ఐదు మంది ప్యాసింజర్లు ఎయిర్ ఇండియా మన ఇండిగోని యూజ్ చేయడమే, వేరే దిక్కు లేదు మనకి. దీనికి మరి కేంద్ర మంత్రి ఏం చేస్తాడు? కేంద్ర మంత్రి ఎలాంటివి చేస్తాడు? నిర్ణయాలు తీసుకుంటా ఉంటాడు. మీరు రిక్రూట్ చేసుకోండి, లేదంటే కనుక కొత్త కొత్త నిబంధనలు తీసుకురావడం, లేదంటే కనుక సేఫ్టీ టిప్ సంబంధించి ఏమైనా తీసుకురావడం, కొత్త కొత్త ఇలాంటివి చేస్తూ ఉంటాడు. అలా కాకుండా అన్నీ చెప్పిన తర్వాత కూడా వాళ్ళు రిక్రూట్ చేసుకోకపోతే కేంద్ర మంత్రి ఏం చేస్తాడు? దీన్ని అనడం ఎంతవరకు సమంజసం? పైపించి నారా లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. అది నాకు అర్థం కాలేదు, ఆయనకి దీనికి ఏం సంబంధం తెలియదు. ఆయన ఎవరు అధికార ప్రతినిధి, అక్కడ నారా లోకేష్ గారు కూడా ఏదో చూస్తున్నారంట, ఆయన మాటల మధ్యలో ఏదో వచ్చి ఉంటుంది, దాన్ని పట్టుకుని ఓ కేంద్ర విమానయాన శాఖ ఎవరి చేతిలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుందా? వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో ఎవడికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి.